రీసెంట్గా మద్రాస్ ఐఐటి నిపుణులు అమరావతిలో రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు సీఎం చంద్రబాబు నాయుడు గారు కట్టిన బిల్డింగ్స్ ఉన్నాయి కదా, వాటి యొక్క పనిని అంటే అవి ఏ మేరకు మంచిగా ఉన్నాయి, తుప్పు పట్టినాయా, భవిష్యత్తులో వాటి మీద నిర్మాణాలు కొనసాగించవచ్చా లేదా అని చెప్పేసి మద్రాస్ ఐఐటి నిపుణులు అయితే అమరావతికి అయితే ఆ బిల్డింగుల దగ్గరికి వెళ్ళటం అయితే జరిగింది. అయితే వెళ్ళే సందర్భంలో ఆ బిల్డింగ్ల చుట్టూ అంతా నీరు అనమాట, ఒక వరదలాగా ఉన్నది. అయితే దీని మీద కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకు అంటే ఒకవేళ మరి భవిష్యత్తులో అమరావతి కడితే ఒకవేళ పెద్ద వానలు లాంటివి వస్తే మరి అప్పుడు కూడా అమరావతిలో ఈ స్థాయిలోనే నీళ్ళు ఉంటాయా అనేది కొన్ని డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇది ఒక భవిష్యత్తు నగరం అని మనందరం చెప్పుకుంటున్నాం కాబట్టి ఒకవేళ ఇలాగే నీళ్ళు నిలిచిపోతే అది ఒక ఏ కంపెనీకైనా కానీ ఏ ఒక్క ఇండస్ట్రీకైనా కానీ ఇబ్బంది, తీవ్రమైన ఇబ్బంది. ఎందుకంటే నేలల్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ IT ఇండస్ట్రీలు ఆ వాహనాలు అనేవి నడవవు కాబట్టి ఇలాంటి సందర్భంలో ఐఐటి నిపుణులు ఆ పడవ మీద వెళ్ళటం అనేది ఒక్కసారిగా చాలామందికి డౌట్లు అయితే వ్యక్తమవుతాయి. నిజంగా అమరావతి ఆ ప్లేస్లో అంటే అక్కడ ఏమైనా వరద ప్రభావిత ప్రాంతమా లేకపోతే ఏమైనా నది ఉన్నదా, వీటన్నిటిని చూసుకోకుండా అక్కడ అమరావతి నిర్మాణాన్ని కొనసాగిస్తున్నారు అనేది డౌట్ అయితే వ్యక్తమవుతుంది. ఏదేమైనా కానీ చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞులు కాబట్టి వీటన్నిటిని ముందుగానే అంటే అది అక్కడ వర్ష ప్రభావిత ప్రాంతమా, భూకంప ప్రభావిత ప్రాంతమా, భవిష్యత్తులో ఇలాంటి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి ఒకవేళ అమరావతి నిర్మాణం కొనసాగిస్తే, వాటన్నిటిని ముందుగానే పరిశీలన చేసుకొని ఒక నిర్మా ఒక భవనాన్ని అయితే నిర్మాణం చేయాలి. ఒకవేళ వాటన్నిటిని చూసుకోకుండా కడితే భవిష్యత్తులో తీవ్రమైన ఇబ్బందులు రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. చూడాలి మరి ఈ యొక్క అంశం మీద ఎలాంటి క్లారిటీ వస్తుంది అనేది. ఓకే మరి thank you.